శ్రీకాళహస్తి మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు జిల్లా మరియు రాష్ట్ర స్థాయిలో రాణించి ప్రతిభ కనబరిచారు. ముంబైకి చెందిన సంస్థ ఇంగ్లీష్పై పట్టు సాధించడం కోసం విభా కార్యక్రమం నిర్వహించింది. ఇందులో మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి మూడు విభాగాలుగా విభజించి వివిధ రాష్ట్రాల నుండి విద్యార్థులు పాల్గొన్నారు. అందులో శ్రీకాళహస్తి కుమారస్వామి తిప్ప మున్సిపల్ పాఠశాలలో ఐదవ తరగతి అబ్దుల్ ఘనీ ఉత్తమ ప్రతిభ కనపరిచి రాష్ట్ర స్థాయిలో మూడవ ర్యాంకు సాధించాడు. అదేవిధంగా మార్చి నాలుగవ తేదీన Tirupati లో జరిగిన సైన్స్ డే వారోత్సవాల్లో మీకు నచ్చిన శాస్త్రవేత్త అనే అంశంపై వ్యాసరచన పోటీల్లో పాల్గొని జిల్లా స్థాయిలో ఐదవ తరగతి చదువుతున్న హుస్నా మొదటి ర్యాంకు సాధించింది. ఇందుకుగాను విద్యార్థినులు మాట్లాడుతూ తాము ఈ పోటీ పరీక్షల్లో రాణించడం తమ ఉపాధ్యాయుల కృషి ఫలితమేనన్నారు. టీచర్ నూజియా మాట్లాడుతూ తమ విద్యార్థులు ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా జిల్లా, రాష్ట్ర స్థాయిలో రాణించడం ఆనందంగా ఉందన్నారు. ప్రతి తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాలల వైపు కాకుండా ప్రభుత్వ పాఠశాలల్లో తమ పిల్లలను చేర్పించాలని, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అన్ని రంగాల్లో ముందుకు దూసుకుపోతున్నారని ఆమె తెలిపారు.
పేరు ఎస్కే అబ్దుల్ గనీ. నేను మున్సిపల్ ప్రైమరీ స్కూల్లో ఐదవ తరగతి చదువుతున్నాను. విభా అనే ఒక ప్రోగ్రాంలో డిస్టిక్ లెవెల్కి సెలెక్ట్ అయ్యి స్టేట్ లెవెల్ కోసం జరిగిన ప్రోగ్రాంలో మూడో ర్యాంకును సాధించాను. రేణిగుంటలో జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో ముంబై వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. నేను ఇంగ్లీష్ వర్డ్స్ చదివాను, వాళ్ళు దానికి స్పెల్లింగ్స్ చెప్పాను, మీనింగ్స్ కూడా చెప్పాను.
నా పేరు షేక్ హుస్నా. నేను మున్సిపల్ ప్రైమరీ స్కూల్ కేఎస్ తిప్పాలో శ్రీకాళహస్తిలో ఐదవ తరగతి చదువుతున్నాను. నేషనల్ సైన్స్ డే సందర్భంగా ఎస్వియు క్యాంపస్లో ఎస్వియు క్యాంపస్ Tirupati హై స్కూల్లో.
నమస్తే అందరికీ. నా పేరు S Nauzia, municipal primary school Kumaraswamy Tippa పాఠశాలలో ఎస్జిటి టీచర్గా పనిచేస్తున్నాను. మామూలుగా ప్రజల్లో ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది. అదేంటంటే ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలు బాగా చదువుతారని, అన్ని స్థానాల్లోనూ ముందు ఉంటారని వాళ్ళ అభిప్రాయం. గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు తక్కువ స్థాయిల్లో రాణిస్తారని, గవర్నమెంట్ స్కూల్లో చదువులు బాగా చెప్పరని వాళ్ళ అభిప్రాయం ఉంటుంది. ఈ అభిప్రాయం తప్పు అని చెప్పడానికి మా ప్రయత్నంగా మేము చేస్తున్నది ఈ విభా అనే ప్రోగ్రాంలో మా పాఠశాలలో చదివే ఐదవ తరగతి అబ్బాయి అబ్దుల్ ఘనీ అనే పిల్లవాడు మొదట స్కూల్ లెవెల్, ఆ తర్వాత క్లస్టర్, ఆ తర్వాత మండల్, ఆ తర్వాత డిస్టిక్, ఆ తర్వాత డిస్టిక్ లెవెల్లో అర్హత సాధించి ఆ రాష్ట్ర స్థాయికి జరిగిన పోటీలలో మూడవ స్థానాన్ని సాధించాడు. ఈ విభా అనే ప్రోగ్రాం వల్ల మా మా పాఠశాల పిల్లల్లో ఇంగ్లీష్ అనేది అత్యుత్తమంగా నేర్చుకోవడం అనేది జరుగుతుంది. ఈ విభా ప్రోగ్రాం అనేది పిల్లల్లో ఇంగ్లీష్ ఇంగ్లీష్ పైన భయాన్ని పోగొట్టి దాంట్లో ఇంగ్లీష్ని ఆడుతూ పాడుతూ నేర్చుకొని వాళ్ళు జీవితంలో స్థిరపడాలనేది ఈ ప్రోగ్రాం యొక్క మొదటి లక్ష్యం. అదేవిధంగా నేషనల్ సైన్స్ డే సందర్భంగా మార్చి ఫోర్త్న ఎస్వియు క్యాంపస్ క్యాంపస్ పాఠశాల Tirupati నందు జరిగిన సైన్స్ వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో నీకు అంచనా నీకు నచ్చిన శాస్త్రవేత్త అనే అంశంపై అబ్దుల్ కలాం గారి గురించి చక్కటి వ్యాసం రాసి మా ఐదవ తరగతి విద్యార్థిని షేక్ హుస్నా జిల్లా స్థాయిలో మొదటి స్థానాన్ని సాధించింది. గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లవాళ్ళు దేంట్లోనూ తక్కువ కాదని నిరూపి మా పిల్లలు నిరూపించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ ప్రోగ్రామ్కి సహకరించిన మా ఉపాధ్యాయ బృందానికి కూడా నా తరపున నేను స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను. విద్యార్థులు రాణించడం పట్ల హర్షదాయకం, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను.